కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ మోడీ ప్రభుత్వం ప్రతిపక్షాలు నిర్వీర్యం చేసేందుకు ఓటు చోరీకి పాల్పడుతుందని రాహుల్ గాంధీ ఆరు సాక్ష్యాలతో నిరూపించారని మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ మేడి మధుసూదన్ రావు అన్నారు. మెదక్ పట్టణంలో ఓటు చోరీకి పాల్పడకుండా బిఎల్ఓలు ఓటర్ లిస్టులు తనిఖీ చేసుకోవాలని కాంగ్రెస్ కార్యకర్తలకు ఆయన సూచించారు.
భాజపా ప్రభుత్వం ఏదైతే దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలను భయపెట్టిస్తూ తనకు నచ్చిన వారిని మరి డబుల్ ఇంజన్ సర్కారుగా పేర్కొంటూ మరి దేశవ్యాప్తంగా మరి ఈరోజు దౌర్జన్యానికి దిగబడతా ఉన్నది. ముఖ్యంగా నన్నెవడు ఏం చేయలేడన్న విధంగా నరేంద్ర మోడీ గారు ఈరోజు అన్ని రాష్ట్రాల్లో, ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే మన జరిగిన బీహార్ ఎలక్షన్లో మరి ఓట్ చోరీ సాక్ష్యాలతో సహా రాజీవ్ గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు బయట పెట్టినా కానీ ఎలాంటి చర్యలు తీసుకోవాలి ఎలక్షన్ కమిషన్. ఉల్టా రాహుల్ గాంధీ గారి మీద కేసేస్తామనేసి భయభ్రాంతులకు గురిస్తూ ఈరోజు అధికారాన్ని కేంద్రీకృతం చేసుకొని వ్యవస్థలన్నింటినీ కూడా నరేంద్ర మోడీ గారు తన చేతుల్లో తీసుకొని ఈరోజు స్వతంత్రంగా వ్యవహరించాల్సిన ఎలక్షన్ కమిషన్ ఎమరపాటుగా ఉంటూ ఈరోజు దొంగ ఓట్లు, లక్షలాది దొంగ ఓట్లను చేస్తూ వాళ్ళకి నచ్చిన ఓట్లను ఉంచుడు, నచ్చని ఓట్లను తీసేయడం, అదేవిధంగా మెర్జింగ్ చేయడం, డిలీట్ చేయడం, ఈ విధంగా ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తున్నారు. దీన్ని మన అగ్రనాయకుడు రాహుల్ గాంధీ గారు మరి ప్రతిష్టాత్మకంగా తీసుకొని దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమం చేపడుతున్న ప్రస్తుత సందర్భంలో మరి మనం కూడా మరి క్షేత్రస్థాయిలో గ్రూప్ మన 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 యొక్క బూతులు ఉంటాయి, మన వార్డు బూతులు ఉంటాయి. ఇక్కడ కూడా మనం నిరంతరం బిఎల్ఓలను మరి కంట్రోల్లో పెట్టుకోవాలి. ఏదైతే ఓట్లు ఉన్నాయో మరి ఓటు చోరీ జరగకుండా మన క్షేత్రస్థాయిలో మనమందరం కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే తెలంగాణలో మరి తెలంగాణ ఇచ్చిన కృతజ్ఞతగా మరి సోనియా గాంధీ కృతజ్ఞతగా ఈరోజు తెలంగాణ ప్రజలు మరి రేవంత్ రెడ్డి గారి సర్కారు ఏర్పాటు చేయడం జరిగింది. మనకు కూడా స్థానికంగా గౌరవ శాసనసభ్యులు రోహిత్రావు గారు, పెద్దలు హనుమంతరావు గారు మనకు అండదండలు ఉన్నారు. ఈ సందర్భంగా నేను ఒకటి చెప్తున్నాను, క్షేత్రస్థాయిలో గ్రౌండ్ స్థాయిలో చాలా సైలెంట్గా ఓటు చోరీ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. కాబట్టి బీహార్లో ప్రజలు రోడ్డు మీదకి వచ్చారు, మేము ఓట్లు వేయండి, ఎట్లా సర్కారు వచ్చింది, ఎట్లా గెలిచారు అనేసి. అంటే అట్లాంటి విపత్కర పరిస్థితులు ఇక ముందు జరగొద్దంటే మనం మాత్రం కూడా అప్రమత్తంగా క్షేత్రస్థాయిలో ఉండాలి. మన యొక్క ఓటు మన ఏదైతే మన వార్డు మన వార్డు ప్రాంతంలో మన గ్రూపులు ఏదైతే ఉంటాయో పోలింగ్ బూతులు, దాంట్లో సమగ్రంగా ఓట్లను తనిఖీ చేస్తూ బిఎల్ఓల మీద అజమాయిషి అంటే అజమాయిషి అంటే అజమాయిషి కాదు, వాళ్ళ పర్యవేక్షణ ఏంది, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది సైలెంట్గా కొన్ని ఓట్లు వెళ్ళిపోతూ ఉన్నాయి, పేజీలు పేజీలు మాయమవుతున్నాయి. ఈ సందర్భాన్ని మీరు అందరూ గుర్తించుకోవాలి. రాహుల్ గాంధీ గారు ముందే గుర్తెరిగి ఈ యొక్క ఉద్యమాన్ని చేపట్టిన సందర్భంగా మనమందరం కూడా ఆయనకు బాసటగా ఉంటూ ఈ యొక్క ఓటు చోరీని మనం సమర్థవంతంగా ఎదుర్కొందామనేసి కోరుతున్నాం. ధన్యవాదాలు.